సున్నితమైన మనసు నీ బలహీనత కాదు, నీ శక్తి. నువ్వు ఎక్కువగా ఫీల్ అవుతున్నావా? చిన్న మాట కూడా నీ గుండెల్లోకి వెళ్ళిపోతుందా? ఇతరుల బాధ కూడా నీకే జరిగినట్టు అనిపిస్తుందా? అయితే నువ్వు బలహీనునివి కాదు, నువ్వు సున్నితమైన మనసు కలిగిన వ్యక్తివి. సో ఈ వీడియో చివరి వరకు చూస్తే నువ్వేంటో నీకు అర్థమవుతుంది. సబ్స్క్రైబ్ చేసి పెట్టుకో అండ్ ఒక లైక్ కూడా చేయి. సెన్సిటివ్ అంటే ఏంది? సెన్సిటివ్ అంటే ఏడుపు కాదు, సెన్సిటివ్ అంటే భయం కాదు, సెన్సిటివ్ అంటే లోతుగా ఆలోచించడం, ఎక్కువగా ప్రేమించడం, నిజాయితీగా ఉండడం, మనుషులను అర్థం చేసుకోవడం. ప్రపంచంలో గొప్ప గొప్ప కళాకారులు, రచయితలు, నాయకులు వాళ్ళందరూ మొదట సున్నితమైన మనస్తత్వం ఉన్నవాళ్ళే. ఇది మంచిదా చెడ్డదా? సున్నితమైన మనసు కత్తి లాంటిది. దాన్ని జాగ్రత్తగా వాడితే రక్షణ, జాగ్రత్త లేకపోతే గాయం. చెడ్డది సున్నితత్వం కాదు, దాన్ని హ్యాండిల్ చేయడం తెలియకపోవడమే సమస్య. సెన్సిటివ్ వాళ్లకు వచ్చే బాధలు, అవమానం త్వరగా గుర్తుండిపోతాయి. ఒంటరితనం ఎక్కువగా అనిపిస్తుంది. ఎవరు ఏమనుకుంటారో ఎక్కువగా ఆలోచిస్తుంటారు. కానీ గుర్తుపెట్టుకో, నీ లోతైన భావాలే నీ ప్రత్యేకత. అందరికీ అర్థం కావాల్సిన అవసరం లేదు. నీ విలువను నువ్వే నిర్ణయించుకో. వీటిని ఎలా ఓవర్కమ్ చేయాలి? సో ఒక సింపుల్ 3 స్టెప్స్ ఉంటాయి. సో బౌండరీస్ పెట్టుకో. అందరి మాటలు నీ గుండెల్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒంటరిగా ఉండడం నేర్చుకో. ఒంటరితనం అంటే శిక్ష కాదు, అది ఒక శక్తి. సో నీ భావాలను ఉపయోగించు. ఎట్లా? రాయడం, పాడడం, డ్రాయింగ్ చేయడం, మెడిటేషన్ చేయడం. నీ సున్నితత్వాన్ని సృష్టిగా మార్చుకోవాలి. ఓకే, సో ఈ ప్రపంచం గట్టి వాళ్ళతో కాదు, లోతుగా ఫీల్ అయ్యే వాళ్ళతో మారుతుంది. నీ సున్నితమైన మనసు నీకు శాపం కాదు, నీకు నిజమైన వరం. నువ్వు మారాల్సిన అవసరం లేదు, నిన్ను అర్థం చేసుకోవాల్సిన అవసరం మాత్రమే ఉంది. ఎస్, నువ్వు సరిపోతావు, నువ్వు విలువైన వాడివి, నువ్వు బలమైన వాడివి. నువ్వు సెన్సిటివ్ అయినంత మాత్రాన బాధపడాల్సిన అవసరం లేదు. Thanks for watching this video. If you can share this video with your sensitive friend.